Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై నిరంతర నిఘా ఉండాలి. జిల్లాలోని బాపట్ల, రేపల్లె నియోజకవర్గాల్లోని పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లను పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. ఎన్నికల ప్రక్రియకు ఆటంకం కలగజేస్తే కఠిన చర్యలు. బాపట్ల జిల్లాలోని పోలీసు అధికారులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. ఎన్నికల ప్రచారంలో భాగంగా చీరాల పదకొండవ వార్డులో పర్యటించిన కాంగ్రెస్ అభ్యర్థి, మాజీ ఎమ్మెల్యే ఆమంచి మద్దతుగా నిలిస్తే మరింతగా చీరాలను అభివృద్ధి చేస్తామని హామీ. బాపట్ల, రేపల్లె నియోజకవర్గాల్లోని పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లతో పాటుగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా పరిశీలించారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై నిరంతర నిఘా ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. జిల్లాలోని బాపట్ల, రేపల్లె నియోజకవర్గాల్లోని పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లతో పాటుగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలింగ్ రోజు వెబ్కాస్టింగ్, వీడియోగ్రఫీ ఉండాలన్నారు. గత ఎన్నికలలో పరిస్థితుల అనుభవాలపై ఆరా తీశారు. సూక్ష్మ పరిశీలకులు నిరంతరం పరిశీలించేలా చూడాలన్నారు. తొలుత బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఓటింగ్ సరళిని ఆయన పరిశీలించారు. ఓటర్లకు ఎలాంటి సమస్యలు రాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం రేపల్లె ఆర్డీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్ను పరిశీలించారు. ఆయన వెంట జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సతీబాబు, రేపల్లె ఆర్డీఓ హేలా షారూన్ తదితరులు ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో బాపట్ల జిల్లాలోని పోలీసు అధికారులతో ఎన్నికల ప్రణాళికను సిద్ధం చేసుకునే క్రమంలో బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికలకు కేవలం నాలుగు రోజులు మాత్రమే గడువు ఉన్నందున అధికారులు, సిబ్బంది అందరూ శక్తి వంచన లేకుండా విధులు నిర్వర్తించాలని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ అన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో బాపట్ల జిల్లాలోని పోలీసు అధికారులతో ఎన్నికల ప్రణాళికను సిద్ధం చేసుకునే క్రమంలో బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ ఎన్నికల నేపథ్యంలో ఇప్పటి వరకు చేసిన ఎన్ఫోర్స్మెంట్ గురించి, ఎన్నికలు జరిగే కౌంటింగ్ ముగిసే వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పలు సూచనలు చేశారు. ఎన్నికలకు కేటాయించిన కేంద్ర సాయుధ బలగాలను ఉపయోగించుకుంటూ సమస్యాత్మక గ్రామాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ ఎవరైనా ఎన్నికల ప్రక్రియకు విఘాతం కలిగించే అవకాశం ఉందని భావిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా చీరాల మండలంలోని అమోదిపట్నం మున్సిపల్ పరిధిలోని పదకొండో వార్డులో చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పర్యటించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచార పర్వంలో భాగంగా చీరాల మండలంలోని ఆమోదీపట్నం మున్సిపల్ పరిధిలోని పదకొండో వార్డులో చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పర్యటించారు. ఈ క్రమంలోని వార్డులోని ప్రతి ఇంటికి వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో చీరాల నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి ఆమంచి ప్రజలకు వివరించారు. ఇదే క్రమంలో గడిచిన ఐదేళ్లలో చీరాలలో జరిగిన అభివృద్ధి తిరోగమనాన్ని ప్రజలకు వివరించారు. ఐదేళ్లలో స్థానిక ఎమ్మెల్యే కరణం నియోజకవర్గాన్ని అన్ని విధాలా దోచుకున్నారన్నారు. ఇసుక, బియ్యం అమ్ముకుంటూ పంచాయతీ నిధుల్లో సైతం పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. ప్రజలు ఇప్పటికైనా రానున్న ఎన్నికల్లో తన హయాంలో జరిగిన అభివృద్ధిని చూసి తనకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను ఆయన కోరారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనని ఓసారి చూద్దాం. చీరాల పట్టణంలో వేలాపాల లేకుండా విధిస్తున్న విద్యుత్ కోతలతో పుర ప్రజలు అల్లాడిపోతున్నారు. ముఖ్యంగా మంగళవారం సాయంత్రం నుండి అధికారులు విద్యుత్ కోతలు విధించడంతో ఉక్కపోతతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. చీరాల పట్టణంలో వేలాపాల లేకుండా విధిస్తున్న విద్యుత్ కోతలతో పుర ప్రజలు అల్లాడిపోతున్నారు. ముఖ్యంగా మంగళవారం సాయంత్రం నుండి అధికారులు విద్యుత్ కోతలతో విధించడంతో ఉక్కపోతతో ప్రజలు ఇబ్బంది పడ్డారు. మంగళవారం రాత్రి కొద్దిపాటి గాలులకు రాత్రి పది గంటల నుండి బుధవారం ఉదయం పది గంటల వరకు కరెంటు సరఫరా నిలిచిపోయింది. మరల గంట తర్వాత కరెంటు వస్తూ పోతూ ఉండడంతో విద్యుత్ కోతలతో ప్రజలు విసిగెత్తిపోయారు. వేల రూపాయలు బిల్లులు పెడుతున్నప్పటికీ అధికారులు వేలాపాల లేకుండా విద్యుత్ కోతలు విధించడంతో తీవ్ర అసౌకర్యానికి గురయ్యామని ప్రజలు అంటున్నారు. జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ చీరాల అసెంబ్లీ అభ్యర్థి శీలం వెంకటేశ్వర్లు ఈపురుపాలెం, బూర్లవారిపాలెం, పెర్లవారి గ్రామాల్లో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ చీరాల అసెంబ్లీ అభ్యర్థి శీలం వెంకటేశ్వర్లు ఈపురుపాలెం, బూర్లవారిపాలెం, పెర్లవారిపాలెం గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటు వేసి తమను గెలిపించాలని కోరారు. బీసీలకు రాజ్యాధికారం కావాలని, బడుగుల రాజ్యం రావాలని సంకల్పంతో జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీని స్థాపించడం జరిగిందన్నారు. మొదటగా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతోనే తమ పార్టీ తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఐదుగురు ఎంపీలు పోటీలో ఉంచడం జరిగిందన్నారు.
ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డాను. నా పేరు శీలం వెంకటేశ్వర్లు. నా గుర్తు గ్యాస్ సిలిండర్ గుర్తు. మీరందరూ తప్పకుండా గ్యాస్ సిలిండర్ గుర్తుకు ఓటేస్తే మీకు ఎల్లవేళ అందుబాటులో ఉండి మన గ్రామానికి ఉన్న సమస్యలు మొత్తం నేను పరిష్కారం చేస్తాను. ఎప్పుడు నెలలో ఐదు రోజులు గ్రామాల్లోనే ఉంటాను.
చీరాలపట్నం గడియార స్తంభం సెంటర్లో కాంగ్రెస్ పార్టీ ప్రచార రథం చేరుకుంది. ఈ సందర్భంగా మాజీ కేంద్ర మంత్రి, బాపట్ల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి జేడి శీలం ప్రసంగించారు. చీరాలపట్నం గడియార స్తంభం సెంటర్లో కాంగ్రెస్ పార్టీ ప్రచార రథం చేరుకుంది. ఈ సందర్భంగా మాజీ కేంద్ర మంత్రి, బాపట్ల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి జేడి శీలం ప్రసంగించారు. దేశ రాష్ట్రం రెండు ప్రగతి సాధించాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యపడుతుందన్నారు. ముఖ్యంగా నేడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి ఆనాడు కాంగ్రెస్ పాలనలోనే జరిగిందని గుర్తు చేశారు. ఎన్నో పథకాలు, ప్రాజెక్టులు, పరిశ్రమలు నిర్మించిన ఘనత కాంగ్రెస్ దే అన్నారు. ప్రస్తుత రాజకీయాలు చూస్తుంటే మతోన్మాద బీజేపీతో రాష్ట్రంలో అన్ని ప్రధాన పార్టీలు కలిసి రాష్ట్రాన్ని దోచుకోవాలని చూస్తూ ఉన్నాయని ఆరోపించారు. ఇటువంటి తరుణంలో మరో ఐదు రోజుల్లో జరగనున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ మద్దతు తెలిపి రాష్ట్రాన్ని కాపాడాలన్నారు. ఈ కార్యక్రమంలో బాబురావు, బుల్లిబాబు, విజయ్, రమ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ తారు వేసిన దాన్ని, గులక మీద తారు వేసిన దాన్ని అభివృద్ధి అంటారా? ఇంకెక్కడైనా ప్రజా సంక్షేమ పథకాలు ఎక్కడైనా చేపట్టారా? ఆమంచి కృష్ణమోహన్ గారు అనేకమైన కార్యక్రమాలు చేసిందారు, అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేశారు. దళితుల కోసం ఒక ఫంక్షన్ హాల్ లేకపోతే అంబేద్కర్ భవనాన్ని నిర్మాణం చేయించాడు. కోట్ల రూపాయలు పెట్టి అంబేద్కర్ భవనాన్ని నిర్మాణం చేశారు. అదేవిధంగా ముస్లింకి మా ఫంక్షన్ హాల్ లేకపోతే వాళ్ళకి షాదీఖానా కట్టించాడు. చీరాల మున్సిపాలిటీ లేకపోతే చీరాల మున్సిపాలిటీని కోట్ల రూపాయలు పెట్టి నిర్మాణం చేసిన ఘనత ఒక ఆమంచి కృష్ణమోహన్ గారికి, జేడీ శీలం గారికి దక్కిందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తారు.
యొక్క నిధులు తెచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. చీరాల మరి అంబేద్కర్ భవనం ఈ రోజు చీరాల నడిబొడ్డులో ఉందంటే మరి ఎంపీ జేడీ శీలం గారు కట్టడం జరిగింది. అలాగే ఆ అభివృద్ధి అంతా కూడా ఆ రోజు ఆమంచి కృష్ణమోహన్ అయినా ఈ రోజు జేడీ శీలం గారైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ తగ్గింది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు నాలుగు కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు ఎనిమిది గంటల సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. నిన్న స్వామివారిని అరవై ఐదు వేల నూట నలభై ఆరు మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఐదు వేల మూడు వందల ఆరు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తుల మొక్కుల ద్వారా హుండీకి మూడు పాయింట్ సున్నా రెండు కోట్ల ఆదాయం వచ్చిందని వివరించారు.
ఇప్పటి వరకు ఎండవేడితో ఉక్కపోతతో అల్లాడిన చీరాల ప్రాంత ప్రజలు ఒక్కసారిగా వాతావరణం చల్లబడడంతో కాస్తంత ఉపశమనం లభించినట్లయింది. ఇప్పటి వరకు ఎండవేడితో ఉక్కపోతతో అల్లాడిన చీరాల ప్రాంత ప్రజలు ఒక్కసారిగా వాతావరణం చల్లబడడంతో కాస్తంత ఉపశమనం లభించినట్లయింది. ఈ వేసవిలో ఎప్పుడు లేని విధంగా ఎండ వడగాల్పులకు నేడు వేడి తీవ్రతతో చంటి బిడ్డలు, వృద్ధులు ఉక్కిరి బిక్కిరయ్యారు. ఎండ ప్రభావానికి మధ్యాహ్నం పదకొండు తర్వాత రోడ్ల మీదకి రావాలంటే ప్రజలు హడలెత్తిపోయేవారు. దీంతో ఏసీలు, కూలర్ల కింద ఉంటూ రోజంతా గడిపేవారు. కాగా మేఘాలు కమ్మి చల్లని గాలులు రావడంతో ప్రజలు పూర్తిగా ఉపశమనం పొందారు. నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. మంగళవారం తూర్పు విదర్భ నుండి ఉత్తర తమిళనాడు వరకు ఉన్న ద్రోణి గాలుల కోత ఈరోజు తూర్పు రాజస్థాన్ నుండి దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు, మధ్య మహారాష్ట్ర, ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఉపరితల ఆవర్తనం తమిళనాడు మీద సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించింది. ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో దిగువ ట్రోఫో ఆవరణంలో దక్షిణ మరియు నైరుతి గాలులు వీస్తున్నాయి. వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. రష్యా అధ్యక్షునిగా వ్లాదిమిర్ పుతిన్ మంగళవారం ఐదోసారి ప్రమాణ స్వీకారం చేశారు. అధికార అధ్యక్ష భవనం క్రెమ్లిన్ ప్యాలెస్ లో సుమారు ఇరవై ఐదు వందల మంది అతిథుల సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో పుతిన్ రష్యా రాజ్యాంగంపై చేయి ఉంచి పదవి ప్రమాణం చేశారు. అమెరికా సహా పలు పశ్చిమ దేశాలు ఈ కార్యక్రమానికి హాజరు కాలేదు. ఇప్పటికే ఇరవై ఐదేళ్ల పదవి కాలాన్ని పూర్తి చేసుకున్న పుతిన్ జోసెఫ్ స్టాలిన్ తర్వాత అత్యధిక కాలం రష్యాను పరిపాలించిన నేతగా నిలవనున్నారు. భారత్ లో మరోసారి భూమి కంపించింది. అరుణాచల్ ప్రదేశ్ లో బుధవారం తెల్లవారుజామున భూకంపం సంభవించింది. అరుణాచల్ ప్రదేశ్ లోని దిగువ సుబంసిరిలో మే ఎనిమిదిన బుధవారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు భూకంపం సంభవించిందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్ పై మూడు పాయింట్ ఒకటిగా నమోదైంది. ప్రజలంతా నిద్రలో ఉండగా ఒక్కసారిగా భూమి కంపించడంతో అందరూ ఉలిక్కిపడి మేల్కొన్నారు. అందరూ ఇళ్ల నుండి బయటకు పరుగులు తీసినట్టుగా స్థానిక అధికారులు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజీవ్ గాంధీ విజ్ఞాన సాంకేతిక విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను నాలుగు ట్రిపుల్ IT కాలేజీల్లో ప్రవేశాలు కల్పించేందుకు ఈ రోజు మే ఎనిమిది నుండి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. జూన్ ఇరవై ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తు సమర్పణకు అవకాశం ఉంటుంది. ఆర్జీయూకేటీ పరిధిలో ఉన్న R K valley campus, Nuzvid campus లో ఆర్ఎల్ ఇంటిగ్రేటెడ్ బీటెక్ కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తారు. ఏపీ, తెలంగాణ విద్యార్థులతో పాటు ఇతర రాష్ట్రాల విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రముఖ ఫ్రెంచ్ వాహన తయారీ సంస్థ రెనాల్ట్ తన తాజా ఎస్యూవీ రెనాల్ట్ సింబియోజ్ రిలీజ్ చేసింది. ముఖ్యంగా ఈ కారు ఇంటీరియర్ ప్రత్యేకంగా నిలుస్తుంది. రెనాల్ట్ పదహారు ఈ స్పేస్ సైనిక్ వంటి రెనాల్ట్ కార్ల లెజెండరీ వారసత్వాన్ని సింబియోజ్ ద్వారా కంపెనీ నిలబెట్టింది. ఈ కారు రెనాల్ట్ కంపెనీకి సంబంధించిన సిఎంఎఫ్బి ప్లాట్ఫామ్ పై ఆధారపడి పనిచేస్తుంది. అలాగే ఈ కారు పొడవు నాలుగు పాయింట్ నాలుగు ఒక మీటర్లుగా ఉంటుంది. ఈ కొత్త సింబియోజ్ ఎస్యూవీ పోర్ట్ లియోలో క్యాప్చర్ ఆస్ట్రల్ మధ్య ఉంటుందని కంపెనీ పేర్కొంది. ఈ నేపథ్యంలో రెనాల్ట్ సింబియోజ్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రెనాల్ట్ సింబియోజ్ థండర్ బోల్ట్ డిజైన్ తో ప్రత్యేక బానెట్ లైన్లు, ఎల్ఈడి హెడ్ లైట్లు, పంతొమ్మిది అంగుళాల డ్యూయల్ టోన్ అలాయ్ వీల్స్ తో ప్రత్యేకంగా ఉంటుంది. వెనుక భాగంలో త్రిభుజాకార టైల్ ల్యాంప్లు, వెనుక స్పాయిలర్, వెనుక వైపర్, ఎలక్ట్రానిక్ గా పనిచేసే స్క్రల్పేట్, టైల్ గేట్, రియర్ స్కిడ్ ప్లేట్లతో సరికొత్త డిజైన్ తో ఆకట్టుకునేలా ఈ కారు ఉంటుంది.
రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజు శాంసన్ కు జరిమానా విధించారు. ఢిల్లీ క్యాపిటల్స్ తో మ్యాచ్ సమయంలో ఆన్ఫీల్డ్ అంపైర్స్ తో వాగ్వాదానికి దిగిన శాంసన్ కు మ్యాచ్ ఫీజులో ముప్పై శాతం ఫైన్ వేశారు. డీప్ మిడ్ వికెట్ లో షాయి హోప్ తన క్యాచ్ అందుకున్న వివాదంలో సంజు అంపైర్లను నిలదీశారు. థర్డ్ అంపైర్ తన నిర్ణయాన్ని డీసీకి ఫేవర్ గా ఇవ్వడం పట్ల సంజు ఆగ్రహం వ్యక్తం చేశారు. మ్యాచ్ అఫీషియల్స్ తో మాటల యుద్ధానికి దిగాడు. అయితే ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించిన సంజుకు మ్యాచ్ ఫీజులో ముప్పై శాతం ఫైన్ విధిస్తున్నట్లు ఐపీఎల్ ఒక ప్రకటనలో తెలిపింది. ఐపీఎల్ ప్రవర్తన నియమావళిలోని ఆర్టికల్ టూ పాయింట్ ఎయిట్ కింద లెవెల్ వన్ నేరానికి శాంసన్ పాల్పడినట్టు ప్రకటనలో తెలిపారు. మ్యాచ్ రిఫరీ నిర్ణయమే శిరోధార్యమని ఆ ప్రకటనలో చెప్పుకొచ్చారు. ఈ మ్యాచ్ లో శాంసన్ ఎనభై ఆరు రన్స్ చేసి క్యాచ్ అవుట్ అయ్యారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై నిరంతర నిఘా ఉండాలి. జిల్లాలోని బాపట్ల, రేపల్లె నియోజకవర్గాల్లోని పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లను పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. ఎన్నికల ప్రక్రియకు ఆటంకం కలగజేస్తే కఠిన చర్యలు. బాపట్ల జిల్లాలోని పోలీసు అధికారులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. ఎన్నికల ప్రచారంలో భాగంగా చీరాల పదకొండవ వార్డులో పర్యటించిన కాంగ్రెస్ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే ఆమంచి మద్దతుగా నిలిస్తే మరింతగా చీరాలను అభివృద్ధి చేస్తామని హామీ. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.